దగ్గరికి వెళ్ళిపోయి మరి ఏనాడు మైసమ్మకు చెప్పి నీళ్లు మాయం చేపించుకొని అకార మూడు గడియలు దాగుండు మాని చెప్పంగా మరి ఏనాడు తల్లి మైసాసూరైనా ముద్ర జ్ఞానాన్ని చెప్పుకొని ఏనాడు దాగుండి ఉండంగా మరి మవ్వ మేడలమ్మ ఏనాడు కంచుకోలు బిందెలు బట్టి ఏనాడు వచ్చి సుత్తుంటే నీళ్లు కనబడబాయే. రామ పరంధామ బాబగారి గొల్లోడు పట్టుగారి గొల్లోడు ఉన్నట్టుగున్నాడు. గొల్లోని పేరు చెప్పుకొని వస్తే ఏనాడు శర్ల నీళ్లు శర్లనుకుతున్నాయి, మడుగుల నీళ్లు మడుగులు కాబట్టి పెరిగేటి పిలగల్ల నెత్తులు కొట్టిండ ఏనాడు అయ్యేటి లగ్గాలు ఎత్తగొట్టిండ కావచ్చు. మరి ఏనాడు పెరిగే పిలగళ్ళు మంచి నీళ్ళ బాయిలు ఊడిపించిండు కావచ్చు. భార్య భర్తలు ఏడనారి ఏడవాపిండు కావచ్చు. ఒళ్ళోని పేరు చెప్పుకుంటే మిన్ను గుర్తలేదు, మన్ను వండుతలేదు. ఇక్కడ కాదు అక్కడ కాదు, సత్యం సత్యం అంటే సత్యం తప్పది. సత్య వీరాగంగా గంగ తవలు పట్టుకొని పోతనన్నది ఇంకా పిల్ల మేడలమ్మా.
చెరువు లోపల చూసేవరకల్లా భగవంతుడు రాజు మల్లయ్య మల్లొక్క అవతారం ఊపుతున్నాను. ఎర్రగాలు తెల్లగొంగ అవతారం మీద తుంగ అంగుతనేమో కొంగలెత్తి కొంగలెత్తే మరి కొంగ అయినా కింది గుంగుతా ఉంటే తుంగలెత్తున్నది. అబ్బాబ్బా తుంగ మరి మొగ తుంగ అయిన వాడు తుంగ ఆ యొక్క కొంగనై అంటూ ఉంటే ఆ యొక్క కొంగను నేను కాలు దొక్కి కళ్యాణ వాడు ఆ కొంగను ఏలు పట్టి పోరు తిరుగుని అనుకున్నది. ఆ కొంగ సల్లగుండా తుంగదేళ్ళ కొద్దీ ఆ కొంగ మునుగుతున్నది. తుంగ మునిన కొద్దీ ఆ కొంగ తేలుతుంది గడ్డం కొంగ. అబ్బా అది మొగ కొంగ అయినా ఆడు కొంగనైతే ఎంత గమ్మతుందని అనుకున్నది. మరి భగవంతుడు రారాజు మల్లయ్య అబ్బబ్బబ్బా బల్లెల్ల పిల్ల బాలగంగు మేడలమ్మ ఉల్లిగడ్డకు ఎన్ని పొరలున్నాయి, అన్ని నీకు మాటలున్నాయి. నేను ఏ అవతారం మీద వచ్చినా అవతారం మీద నన్నే లగ్గం వేసుకుంటా అంటున్నావు. నిన్ను ఏలలేని కష్టాలు పెట్టకపోతే నా పేరు మల్లయ్యను కాదనుకోని భగవంతుడు మల్లయ్య ఎప్పుడైతే మరి చిలక అవతారం మీద పోతున్నాడో ఆడపిల్ల చూడు బంగారు బిందె పట్టుకొని బామ బయలెల్లి ఇట్లా వెలెళ్ళిపోతున్నది. ఓ రామ రామ గల్ల గల్లుగా బాల రామ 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 గల్ల గల్లుగా బాల రామ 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 గజ్జల్ల నాగమోల రామ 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 గజ్జల్ల నాగమోల రామ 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 బాల రామ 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 ఆడికి బాల రామ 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 అడవితో పట్టినది రామ రామ రామ. అడవి బాట పట్టినది రామ రామ రామ. ఆడబడిలో రామ రామ రామ. అడవిల్ల పోతదేమ రామ రామ రామ.
అడవిలో మేడలమ్మ ఏనాడు పోతాడు భగవంతుడు మల్లయ్య అబ్బా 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 బలిదాన నీ సంగతి చూస్తానన్నడా. ఇంటి మొగడంటే ఈయనమంటున్నావు, బయట మొగడంటే పరాయి మొగడంటే పానం అంటున్నావా? నీకు దగ్గర ఏషం కడుతున్నాను భగవంతుడు వల్ల ఏనాడు కంచమాకలు తయారు చేసుకొని దెబ్బకు కొంగడి పెట్టుకొని ఏనాడు కిర్రు కిర్రు చెప్పులు పెట్టుకొని చేతి లోపల మంగదుడు ఏనాడు పూల పట్టుకొని మరి ఏనాడు మేడలమ్మ దగ్గరికి పోతే ఏనాడు అంత చందాల తోడు పోతే మేడలమ్మ ఏనాడు పరాయి మొగడంటే పానమంటదా అని ఇక మేడలమ్మ గడ్డ గోలు ఓ దేవుడా, ఇక మేడలమ్మ గడ్డ గోలు ఓ దేవుడా, ఇక భగవంతుడు మల్లయ్య రామరా, ఇక మాకేల పట్టుకొని మల్లయ్యరా, ఇక మల్లయ్య రాను వచ్చే ఓ దేవుడా.
మల్లయ్య రాకడారా ఓ దేవుడా. అరే మగదూడు మేడలమ్మ మేడలమ్మ, అయ్యో కళ్ళవార చూసినది మేడలమ్మ. అబ్బబ్బబ్బా పర్వతాల కొండ కాడ గొల్లని వేసుకుంటే అన్ని రోగాలు కట్టలైన ఆయన వేసుకొని నేనేమన్నా సుఖపడ్డనా?
అగో అగో అగో
అబ్బబ్బబ్బా చేతులు కట్టుకొని మేకలు కాసుకుంటే ఎంత ముద్దు ఉన్నాడు పిల్లగాడు.
ఆయన చూస్తే నలిగిన చేతులు కట్టుకునే చేతులేనే.
అందానికి అందం ఉన్నాడు, మందానికి మందం ఉన్నాడు. ఆయన బొర్ర, ఆయన బొత్త, ఆయన తొలల సాగిరంగా వడలోలున్నాయి. ఆడికెళ్ళి కావాల రామ రామ రామ, ఆడికెళ్ళి కావాల రామ రామ రామ. ముసి ముసి నవ్వుకుంటా, ముసి ముసి నవ్వుకుంటా రామ రామ రామ. ముందు కన్న వత్తలు కన్న కూర్చొని రామ రామ రామ. అయ్యో సైగాలు ఎత్త ఉండు రామ రామ రామ. ఎవరయ్యా మీరెవరున్నారు, ఎవరయ్యా మీరెవరున్నారు, ఎల రాజాము కలిగి ఉన్నది, ఎవరయ్యా మీరెవరున్నారు? ఈ మారుకొన్నాగా భూములైనా, మారుకొన్నాగా భూములైనా, మందనాగులు ఎక్కడున్నాయో మారుకొన్నా మీ భూములైనా.
నీ మల్లన్న గోలు ఎక్కడున్నాయో మరుగొన్న మీ భూములైనా. ఎవరయ్యా మీరెవరు? ఓ గొర్రెమాకల కాడైన, ఏ పేరు నీ పేరు?
గిట్ట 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 గిట్ట.
నెత్తిన పేర్లు పడబట ఏంది ఏమో ఊకే గోకుతున్నావు. నెత్తిన పేర్లు ఉంటే పావు లీటర్ అంత గ్యాస్ తీసుకొచ్చి నెత్తిన పెట్టి ఒక అగ్గిపుల్ల గీకేమనుకో, కలాస్ పేర్లు అడ్డే వస్తాయి.
ఇది ఊసిపోతుంది,
ఊకే ఏం గోకుతో గోకుడు సరదా.
ఇది ఊసిపోతుంది,
ఓ గొల్ల ఆయన ఎవరు? ఏం పేరు నీ పేరు?
కుళ్ళ ఊసిపోతుంది.
ఏ రాజ్యం?
అద్దాలు పెట్టుకునే కుళ్ళు ఊసిపోవాలి.
అయ్యో నీ కుళ్ళలో చల్లగుండా.
మరి చలి పెడతలేదు,
గట్టిగా బందోబస్తు కట్టవా తాడు పెట్టి ముందు
దమ్మెత్తదా
దమ్మెళ్ళేటట్టు కట్టుకోవాలి.
నాకు అట్లా
మీ పిల్లగాని రమ్మంటే కట్టపోనా దమ్మెలటట్టు.
లేడయ్యా, లేడు లేడు.
ఓ ఎవరయ్యా నీ పేరేం పేరు?
నా పేగ ఏ పేగ అయితే నీకెందుకు?
అయ్యో కొంచెం అంత అవసరం ఉంది.
మీరు ఎవరు?
నేను అయ్యో నా పేరు బల్లెల్ల పిల్ల బాలగంగు మేడలమ్మ.
ఓ లంజ మేడల,
బల్లె మేడలమ్మ అంటారు.
నేను కదే అంటున్న చలికి తత్తర పడుతుంది.
ఓటంటే ఓటవుతుందా?
ఓటంటే ఓటైతుంది.
తెగ తగ్గితే కూడా మీకు 6 నెలల గాసం అవుతుంది రాక
మీరేమవుతుందా?
అయితే గాని నీ పేరేం పేరు? నా పేరు మేడలమ్మ.
నీ పేరు మేడలమ్మేనా?
ఆ అవును.
నా పేరా?
ఆ అవును.
నా పేరా?
What is your name?
నా పేరు మాకలకాడి మొల్ల అంట.
ఆ పేరుంటేనే నాకు అంత కడుపులో లోపినట్టు అవుతుంది. ఆ మల్లయ్య అనే పేరు ఇంకో గింత మందం తీసేయి, సగం తీసేయి.
గంతమందం అంటే సగం అంటే
మేకల కాడి ఎల్లయ్యనో పోషయ్యనో నరసయ్యనో దుర్గయ్యనో రాజు మల్లికార్జున పెట్టుకో,
అట్లా తీసేస్తారు పేరు అవయ్య పెట్టిన పేరు అట్లా తీసేస్తారా?
తీసేసుకో. ఏ అది తీసే. ఇప్పుడు ఎవరన్నా పిల్లలకు పిల్లలు లగ్గం చేస్తా అంటే పేర్లు కాకపోతే పేర్లు మార్చి పెట్టుకుంటలేరా?
ఇంకా లేడీస్ మారితే పేర్లు కానీ మొగలు ఎక్కడన్నా మారుతాయా?
అరే ఇది కలికాలం, సిటీ స్టైల్, లేటెస్ట్ మోడల్. ఎన్ని రోజుల సంది అట్లా మార్చి కానీ ఇప్పుడు ఇట్లా అప్డేట్ కావాలి, మార్చుకోవాలి.
మొగలే కూడా మార్చలేరా? అంతేనా?
అవును.
అయినా నువ్వు నాకు అవసరం లేదు, నా పేరుతో నీకేం అవసరం అంటాను.
నీ పేరు మార్చుకున్నట్టు ఉంటే ఏలు బట్టి పోలు తిరుగుతా లగ్గం చేసుకుంటా. నువ్వంటే నాకు చాలా ఇష్టం.
అబ్బో నీ తింపుడు పాడుగానే నీకు తింపుడు రోగం ఉన్నట్టున్నదే.
అగో ఆయన అంగి అంగి చూస్తున్నా, ఆయనకేం కనబడుతుంది?
ఏ నువ్వు అట్లా చూడద్దు, నీకు వదిన అవుతుంది, కంట్లు పోతాయి నీకు.
చూసి చూసి ఇంకా నన్ను గిట్ల చేస్తాడు. నేను అవసరం ఉంటే అవు కమలబాయ్, కమలబాయి కూడా మీ పిల్లగానికి చేస్తున్నావా?
అమ్మ ఫోన్ ఎవరికి చేస్తానికి తెలియదు నాకు. ఆమె శరీరం మీద ఉంటుంది.
అయితే ఆయనకు ఆ పేరు మార్చుకో. మనం ప్యార్ కియా జీ.
లేదు బందే. అగో ఇదేమిటో
143 నువ్వంటే నాకు చాలా అవో చేతేడెత్తావు.
అంటే దూరం అందిన కాడేస్తాను, దూరం.
అగో ఆయన దొక్కినట్టున్నావు.
ఆయనదేంటిది?
అడుగులు అడుగు. అగో ఆయన గట్లే చేస్తాడు. అగో నవ్వకు నవ్వి నవ్వే ఇక ఇట్లా చేస్తున్నా చూడగానే ఓదాని మీద ఒకటి వేసుకొని ఆ నవ్వుడు ఆ చూసుడు అగ్గ ఎట్లా చూస్తారు. అగో ఈ మొగలు అస్సలు నమ్మద్దు.
ఎందుకే?
మెల్లమెల్ల గట్ల అంగి అంగి చూసుడు, సందులకెళ్ళి చూసుడు, కారు పట్టుకొని చూసుడు. అగో ఫోన్ గట్లే పట్టుకొని అగ్గ అదే నాయ్యా ఎన్ని పనులు అడుగుతున్నావు.
అయినా నాతో నీకు ఏం అవసరం అంటా అన్నా.
కొంచెం అంత అవసరం ఉంది, నువ్వంటే నాకు చాలా ఇష్టం, 100% లవ్.
కొవ్వేం కాదు,
నా.
నీకు లేచింది నీ మంచి చూస్తాను, నువ్వు ఇంకేమన్నా.
నవ్వు నాలుగు రకాల మంచిది. శాంత కమలాబాయి నవ్వాలి.
బాబా మేడలమ్మ ఇలా అడవి లోపల అందచందాలతో చూస్తే ఉంటే నా దగ్గరికి వచ్చి పిల్ల పిల్లగా లగ్గం అంటాను. ఇయ్యని నా అందం ఏనాడు వికారం అయినట్టుకుంటే ఏనాడు నువ్వెట్ల కళ్యాణం చేసుకుంటానంటావా అని భగవంతుడు ఏనాడు కలి మాయతోటి అడుగు దింపుతనేనాడు 62 మైమల గల్లవాడు దేవుడు. బాబా మేడలమ్మ ఏనాడు లగ్గం లగ్గం అంటున్నా మీ కత్తన్ను, నీ మెడలోన ఉన్నది మంగళసూత్రం, మెడలోన ఉన్నది మంగళసూత్రం.
అవును మంగళసూత్రం.
బాబా నీ మెడలో కనబడుతున్నది మళ్ళా కళ్యాణం అని నా దగ్గరికి వస్తున్నవే.
అయ్యో ఈ మెడలున్నాయి అంటున్నావు. ఇది వాస్తవానికి లగ్గం అయింది నిజమే,
లగ్గమైనాక మళ్ళీ ఇంకా లగ్గం లగ్గం
లగ్గం అయింది కానీ ఇది కర్రపుచ్చి అయిపోయింది.
అంటే
అయితే మాకు లగ్గం అయింది. అయినాక మాదే ఎక్కువ కులం మమ్మల్ని మోసం చేసి లగ్గం చేసుకుని గద్దె మీద కూర్చుండు. ఆయన తర్వాత లగ్గం చేసుకున్నాక
ఆయనకు మనసులో పడతలేదు, సొల్లు కక్కుతాడు, మన్ను బుక్కుతాడు.
ఆయనకి ఎక్కడ కూర్చున్నా పొందుతలేవు పిల్లలు. అయితే నన్ను లగ్గం చేసుకున్నాక 3 గడియల్లా కుడికాలు కుట్టాలి, ఎడమకాలు మండి, ఈపుల రాసపుండు, నెత్తిన మాదపుండు, నిలువెల్ల రోగం పుట్టింది. మంచి నీళ్లు తీసుకురా నా యొక్క నేను ప్రాణం పోతుంది, నేను మరణం అవుతున్నా అని ఆ గొల్లైన అన్నాడు. ఆడదాకా పోయేదాకా బతుకోలో బతుకోలో నాకు డౌట్ అనిపిస్తుంది. ఆయన కంటే నువ్వు ఎంతో అందంగా ఉన్నావు కాబట్టి నేను లగ్గం చేసుకుంటాను అంటున్నా. అందుకని లగ్గం చేసుకున్నా పట్టు చేసుకుంటా
చేసుకుందాం. మనిషికి అందం ఏనాడు సాయసిద్ధం కాదు, మనిషికి పైసలు ఓనాడికి సాయసిద్ధం కాదు.
కాదు.
ఇవాళ ఇంట్లో తెల్లవారితే మంట్లే, ఏనాడు ఇవాళ ఉన్న అందం ఉన్న చర్మం రేపు ముడతలు పడచ్చు, రేపు ఏమన్నా కావచ్చు. ఇలా అందంగా ఉన్న ముఖానికి రేపు ఏదన్నా కురుకులో గడ్డలో పుట్టచ్చు, ఏమన్నా కావచ్చు.
అయితే
నా అందాన్ని చూసి చందాన్ని చూసి మోసపడుతున్నామని కోరట బండాలు తీసి ఏనాడు ఒళ్ళు మీద పట్టుకోవంగా కుడికాలు కుష్టాది ఎడమ కాలు మండి ఈపుల రసపుండు ఏనాడు నిలువెల్ల కుట్టాది తోటి ఏనాడు కనబడతాయి ఉన్నాడమ్మా మల్లయ్యో.
ఇక కనబడై ఉన్నాడమ్మా మల్లయ్యో. ఇక మేడలమ్మ వేడి కన్నా రావచ్చనా? బామా నీ నోరెట్టున్నదో తెలియదు కానీ నువ్వు అన్న మాటలకు నాకు కుడికాలు కుట్టాలి ఎడవకాలం అన్నా నాకు పట్టా చేతులు మేడలమ్మో, నా కట్టె కింద పడ్డదమ్మా మేడలమ్మో, నా మాగేరు పోతున్నాయి మేడలమ్మా, నా కట్టె జరిగి రాదే మేడలమ్మో, నాకు పట్టా చేతులు లేవే మేడలమ్మా. అబ్బా పిల్లి,
సీరియస్ కాదు కానీ ఈ వరకు మంచిగా ఉంటుంది. ఏమైంది ఇప్పుడే?
నేను ఇవరి దాకా మంచిగానే పాడాను. ఇక నువ్వు వచ్చినావు, నీ సూపుల మనవాడని ఇది ఏం సూపో తెలియదు అన్నాకరే ఇదిగా చుమ్ చుమ్
ఈ బులగా ఏందో ఉంది, చుంచుమైందా? అయిపోయిందా? నేను అవునట్టగాని మరి అవునవుతున్నా. ఈ షీకి కట్టని ఎందుకు అంత శివ రక్తం పాడైంది, ఎట్లా ఇవ్వాలి? తీసుకొని నువ్వు తీసుకొని పోతున్నా నయ్యా.
ఉన్నాయి అంగుతలేవు.
ఏంటి ఎట్లయితే గట్లా ఇది తీసి ఆయనతో ఇత్తను అనుకోని కట్ట సల్లగుండా అంత శివు రక్తం పాడైంది, అంత వాసన వచ్చి పాడైతుంది. ఎట్లయితే గట్లా ఏమన్నా గాని ముక్కు మూసుకున్నది, ఎడమ చేతు అట్టేనా పట్టు ఇంకో పట్టు ఇస్తున్నా.
దానికి తీతన అవుతుంది ఎడమ చేతి ఇస్తే
ఇంకో పట్టు ఈ కట్టెపాడు అక్కడ గొల్లైనా ఇంత కట్ట పెట్ట కదా. ఇంకో పట్టు. ఏమైంది?
బుల్గా.
చేయాలి చేయాలి, ఇది అవతలే కట్ట
అవునాయి తాత, నీకు మీ ఆవిడ ఎడమ చేతనే ఇచ్చిందా?
కూర్చేది
పొడుమంటుండే ఎడమ చేతి ఇస్తే
తీట తలపండు వరద
పొడుతున్నావు.
ఏంది పోతా నేను ఊరుకుంటా లావటే పోతా తాత,
కొడుతున్నాడా? ఏంటిది
లావాడతావు,
లావటి పోతే మింగలేక చావాలి.
నన్ను ఎవరు ఆడతావు?
ఏంటి
ఏంలా ఏం పోతా, కేతులు లావటి షాయ్ పోతా.
నీ చార్జు
పోతే వరా గుట్ట గుట్ట మింగలేవు. ఇంకో పార్టీగా కుడి చేతిస్తున్నా.
బామా
కుడి చేతి చేసుకుని బాగా చేసుకుని బరాబర్.
ఇగో కట్టిస్తుంది నువ్వే కావా వెనక సిరి. బామా మేడలమ్మ కట్టె చేతికి ఇచ్చిన, కట్టె చేతికి ఇచ్చినావు కానీ అట్టుగానే నిన్నెట్లా ఓనిస్తానన్నాడు దేవుడు. బామా నువ్వు అన్న మాటలాగే మేడలమ్మ, నువ్వు అన్న మాట నాకు మేడలమ్మ, నా గొంగడి కింద పడ్డదే మేడలమ్మ, నా గొంగడన్న ఇయ్యరాదే మేడలమ్మ, అట్టా చేతులవే మేడలమ్మ.